మూడో విడత ఎన్నికల ప్రచారంలో భాగంగా కొడకండ్ల మండలం రంగపూర్ గ్రామం DudimetlaSandhyaYakanna గారి కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరారు. అధికార పార్టీకి ఓటేసి ఊరి అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. సంధ్య గెలిచిన వెంటనే ఇందిరమ్మ ఇండ్లు, రోడ్లు, త్రాగునీటి సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. పాలకుర్తి శాసనసభ్యురాలు శ్రీమతి మామిడాల రెడ్డి అధికారంలో ఉన్న పార్టీకి ఓటేసి గెలిపించగలరని కోరారు. ప్రతిపక్ష పార్టీకి ఓటేస్తే ఊరు అభివృద్ధి చెందదు, మరో ఐదేళ్లు ఊరు వెనుకబడిపోతుందని అన్నారు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి సర్కారు సన్నబియ్యం, ఇందిరమ్మ ఇండ్లు, ఉచిత బస్సు, ఉచిత విద్యుత్ పంపిణీ చేయడం జరుగుతుందని ఆమె చెప్పడం జరిగింది.
అట్లనే గ్రామ లీడర్లకి, సర్పంచ్ అభ్యర్థి సంధ్యాకి, మరి వార్డు మెంబర్లందరికీ, ముందున్న గ్రామస్తులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి పేరు పేరున నా నమస్కారాలు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నో పథకాలు తెచ్చుకున్నాము. గెలిచిన రెండు రోజులకే మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం. ఈరోజు తెలంగాణలో ఏ ఆడబిడ్డ ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ, ఆపదొచ్చినా సాపదొచ్చినా, దవాఖానకు పోయి చూపించుకోవాలన్నా, ఎక్కడైనా బడికి పోవాలన్నా, గుడికి పోవాలన్నా, ఎక్కడికైనా కానీ ఉచితంగా వెళ్తున్నారు. ఆధార్ కార్డు చూపించి వెళ్తున్నారు. అంతేగాని ఆపద వచ్చినప్పుడు మా చేతిలో డబ్బులు ఉన్నాయా లేదా అన్న ఆలోచన ఏ ఆడబిడ్డ కూడా ఆలోచిస్తలేదు. ఆధార్ కార్డు పట్టుకొని ఎక్కడికైనా ధైర్యంగా తెలంగాణ నలుమూలలలో తిరుగుతున్నారు ఆడబిడ్డలు. అంటే ఈరోజు అది మన ప్రజాప్రభుత్వంలోనే సాధ్యమైంది. వడ్డీ లేని రుణాలు అయితే అందరికీ తెలుసు, లెక్కలేనన్ని వస్తున్నాయి వడ్డీ లేనన్ని రుణాలు. చిరు వ్యాపారాలు పెట్టుకుంటున్నారు చాలా మంది మహిళలు. వనితా టీ స్టాల్లే కానివ్వండి, ఇందిరా ఇందిరమ్మ క్యాంటీన్, ఇంకా చిన్న చిన్న వ్యాపారాలు, దుకాణాలు కూడా మహిళలు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే మన రేవంత్ అన్నది ఒకటే సంకల్పం, ప్రతి మహిళ తన, మీ అందరికీ తెలిసే ఉంటది, గ్రూప్లలో ఉన్న మహిళలకి ప్రమాద బీమా అని చెప్పి వస్తుంది. అది మీలో ఎంతమందికి తెలుసో తెలియదో. ప్రమాదవశాత్తు ఎవరైనా గ్రూప్ లో ఉన్న మహిళ చనిపోతే వాళ్ళకి పది లక్షల బీమా. అట్లనే ఎవరైనా నార్మల్గా ఏమైనా అయినా కానీ ఆల్రెడీ ఒక మహిళను కోల్పోయి కుటుంబం అంతా బాధలో ఉంటది. అట్లాంటి కుటుంబానికి ఆర్థిక భారం తోడు కావద్దని చెప్పి రెండు లక్షల లోబడి ఎవరికైనా రుణం ఉన్నా కానీ దాన్ని కూడా మాఫ్ చేస్తున్నాం. సన్న బియ్యం అయితే ఆ రోజు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు చెప్పలేదు ఇస్తామని, అయినా కానీ ఇది పేద ప్రజలకు అవసరం అని చెప్పి తినే తిండి దగ్గర ఉన్నోడికి లేనోడికి ఏం తేడా ఉంటదని సన్న బియ్యం ఇస్తే ఈరోజు అందరూ కూడా వండుకొని తృప్తిగా తింటున్నారు ఆ సన్న సన్న బియ్యాన్ని. రేషన్ కార్డులు పది సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన మొహాలు కాదు అవి. మళ్ళా ఇప్పుడు వచ్చి ఓట్లు అడుగుతున్నారు, ఏ మొహం పెట్టుకొని అడుగుతున్నారు. ఎవరికైనా ఒక్క రేషన్ కార్డు అయినా ఇచ్చిండ్రా? రేషన్ కార్డులే ఇయ్యలేదు. అంతకు ముందు ఇచ్చింది మన ప్రభుత్వంలోనే రేషన్ కార్డులు, ఇప్పుడు ఇస్తుంది కూడా మనమే. ఆరోగ్యశ్రీ పరిమితి ఆరోగ్యశ్రీ పరిమితిని కూడా ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచినాం మనం. అప్పుడు ఆరోగ్యశ్రీ ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే, మళ్ళా ఇప్పుడు దాన్ని పెంచింది కూడా మన ప్రభుత్వంలోనే.
ఇలా ప్రతిదీ కూడా పేద ప్రజలకు ఏదైతే ఉపయోగపడుతుందన్న ఆలోచనతోటి మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వంలో ముందుకెళ్తున్నాం. మనము ఎన్నో అభివృద్ధి పనులు చేసుకొని ఇందిరమ్మ ఇల్లు ఒకటో విడత మాత్రమే మొన్న వచ్చింది, ఇంకా రెండు విడతలు వచ్చేది ఉంది. ఆ రెండు విడతలు అయిపోయేసరికి ప్రతి పేద వాళ్ళకి ఇల్లు వచ్చి ఉంటాయి. ఏదైనా ఒకటేసారి చేసుకోలేం కదా. ఇప్పుడు మన ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటారు, ముగ్గురికి ఒకటేసారి ఇల్లు కట్టేయగలుగుతామా? లేదు కదా. ముగ్గురికి ప్రతి తల్లిదండ్రులకి పిల్లలందరూ కూడా సమానమే. అయినా కానీ ఒకరికి ఒక్కసారి ఇంకొకరికి ఇంకొకసారి కట్టిస్తారు. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఉండదు కదా. అందరికి ఒకటేసారి కట్టియాలని ఉన్నా కట్టియలేరు. అదే విధంగా మన ప్రభుత్వ వ్యవస్థ కూడా మూడు విడతలు ఉన్నాయి. ఒకటో విడత అయిపోయింది, మిగతా రెండు విడతలలో కూడా ఎక్కువ ఇల్లు పెట్టిస్తారు అంగాపురం కని మాటిస్తున్నా. ఇంకా ఆ రోజు చెప్పిన మీ ఆడబిడ్డను అనుకొని గెలిపియండి, అభివృద్ధి చేసి చూపిస్తా అని అన్నమాట కట్టుబడి మన పాలకుర్తి నియోజకవర్గంలో రెండేళ్లలో రెండు వేల కోట్లకు పైబడి అభివృద్ధి పనులు ఇప్పటికే తీసుకొని వచ్చిన అవన్నీ. అందులో పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ ఒక వెయ్యి కోట్లది ఉంది, మీ అందరికీ తెలిసి ఉంటది. పాలకుర్తి గారికి ఇరవై శాతం పనులు కూడా పూర్తి చేయలే, పదేళ్లలో ఎక్కడేసిన గొంగలు అక్కడనే పెట్టి పోయినారు. దాన్ని మళ్ళీ వాళ్ళు చేసిన తప్పిదాలను అన్ని సరి చేసుకుంటూ దాన్ని పెంచి కరెక్ట్ ఎక్కడ కూడా వదలకుండా చేసుకొని వెయ్యి కోట్లతోటి మూడు నెలల కింద నాలుగు నెలల కింద మంజూరు చేయించుకున్నాం. ఈ రెండున్నర ఏళ్లలో అది కూడా పూర్తవుతుంది. ఇంటిగ్రేటెడ్ స్కూలు ఒక మండలానికి నియోజకవర్గానికి ఒక్కటే వస్తే అది మన కొడకండ్ల మండలంలో పెట్టించిన ఇంటిగ్రేటెడ్ స్కూలు రెండు వందల కోట్లకు పైబడది, రెండు వందల యాభై కోట్ల దాకా. కొడకండ్ల మండల్ చిన్నది, అది అభివృద్ధి చెందాలి అన్న ఆలోచనతోటి ఇక్కడ పెట్టియడం జరిగింది. ఇంకా రాబోయే రోజులలో ఎంతో అభివృద్ధి చేసుకు చేసుకునేది ఉంది. ముఖ్యంగా మన గ్రామంలో ఏమేమైతే అవసరం ఉన్నాయో అన్ని కూడా తప్పకుండా చేస్తా. ఎవరు కూడా ఓటును వృధా చేసుకోవద్దు. ఇప్పుడు యాకేష్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే మనిషి, మా క్యాంప్ ఆఫీస్కి కూడా ఎక్కువ వస్తూ ఉంటాడు ఇక్కడి నుంచి. ముఖ్యంగా యూత్ లీడరు, మండల యూత్ లీడరు, ఎంతో భవిష్యత్తు ఉంది యాకేష్కి కూడా. తప్పకుండా ఏదున్నా ఇక్కడ చిన్న పని అయినా కానీ తను ఎంట పెట్టుకొని వచ్చి చేపిస్తాడు. రేపు ఇక్కడ సీఎంఆర్ఎఫ్ చెక్కులు రావాలన్నా, కళ్యాణ లక్ష్మి చెక్కులు రావాలన్నా, ఏది రావాలన్నా కానీ ఇట్లాంటి వాళ్ళు ఉంటే మీలో ఒక్కరు అంటే ఎప్పుడు కూడా మీరు వెళ్ళి ఇల్లు అడగాల వద్దా, ఈ పని చెప్పాలా వద్దా అన్న ఆలోచన ఎవరికి కూడా రాదు. మీ బిడ్డలాంటోడో మీ అన్ననో తమ్ముడో అనుకొని అందరు కూడా గెలిపియండి. ఎందుకంటే వీళ్ళకి మీ అందరి.